Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది ఇరవై మూడో భాగాన్ని వినేద్దాం. అజ్జు, ఏంటి నీ గర్ల్ ఫ్రెండ్ అనగానే షాక్ అయ్యావా అంది సాహితి గట్టిగా నవ్వుతూ. లేకపోతే ఏంట్రా నా మొహానికి గర్ల్ ఫ్రెండా అన్నాడు. అజ్జు, నేను చెప్పింది నిజం. ఆ అమ్మాయి నీ గర్ల్ ఫ్రెండ్, కానీ నీకు ఈ విషయం తెలీదు. ఆ అమ్మాయికి మాత్రం నువ్వంటే చాలా ఇష్టం అంది. మరి ఇందాక నేనెవరో తెలియనట్టు మాట్లాడింది ఎందుకు? ఆ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండా అంటే ఎలా? తనకి నేనెలా తెలుసు అన్నాడు అయోమయంగా. అజ్జు, ఆ అమ్మాయి మన జూనియర్, ఒక రకంగా మన పెళ్లి జరగడానికి తనే కారణం కూడా అంది. సాయి, ఏంటేంటో మాట్లాడి నన్ను భయపెట్టకు అన్నాడు మొహంలో భయాన్ని ప్రదర్శిస్తూ. అబ్బా, అంతగా భయపడాల్సిన అవసరం లేదులే అజ్జు. ఆ అమ్మాయి నాకు ఈ మధ్య ఒకసారి కలిసింది. అప్పటికి మన ప్రేమ విషయం బయటపడలేదులే. ఆ రోజు కలిసినప్పుడు నాకు అర్జున్ గారంటే చాలా ఇష్టం సాహితీ గారు, మా పేరెంట్స్ని తీసుకొచ్చి మాట్లాడాలి అనుకుంటున్నాను అంది. అంతే, నా గుండెల్లో రాయి పడ్డట్టుగా అనిపించింది. నేను నిన్ను అప్పటికే ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ ఈ విషయం నీకు చెప్పలేదు. చెప్తే ఎలా రియాక్ట్ అవుతావని భయంతో చెప్పలేదు. కానీ ఆ రోజు అలా చెప్పగానే నువ్వు నాకు దూరం అయిపోతావేమో అనిపించింది. నీలా అర్జున్కి నాకు ఆల్రెడీ పెళ్లి నిశ్చయమైపోయింది అనేశాను. ఏంటి అందు కళ్ళు కళ్ళు రెండు పెద్దవి చేసి నీలా ఆశ్చర్యంగా. అవును, నేను అర్జున్ కాలేజీలో ఉన్నప్పటి నుండి లవ్ చేసుకుంటున్నాం. ఈ మధ్య ఇంట్లో కూడా చెప్పేశాం. మా పెళ్లి నిశ్చయం కూడా అయిపోయింది. ఇకపోతే ఎప్పుడైనా అర్జున్ నీకు కనిపించినా నువ్వు తనని ఇష్టపడినట్టు చెప్పకు. ఎందుకంటే తనకు నువ్వు ఈ విషయం ముందే చెప్పలేదని కోపం వస్తుంది. ఆ కోపంలో తను ఏమైనా చేసేయవచ్చు. నిన్ను కొట్టిన ఆశ్చర్యం లేదు కాబట్టి తను ఎక్కడ కనిపించినా నీకు తెలియనట్టు ఉండ ఉండిపోతే నీకు ఎలాంటి సమస్య ఉండదు అన్నాను. సరే సాహితి గారు, నేను ఇంకెప్పుడు అర్జున్ గారి టాపిక్ తీసుకురాను అంది. ఆ రోజు తర్వాత ఒకరోజు జాబ్ కావాలంటూ వచ్చింది. తను నాకంటే చిన్నదైనా తనతో మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది. తన మాటలు అంత బాగుంటాయి, అందుకే మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం అంది. ఇంతేనా, చాలా భయపడిపోయాను నీ మాటలకి అన్నాడు హాయిగా ఊపిరి తీసుకుంటూ. అజ్జు, నువ్వు నన్ను కాదనుకుని వేరే ఎవరినైనా చేసుకోగలవా అంది. నువ్వే నా ప్రాణం, జీవితాంతం నా గుండెల్లోని దాచుకుంటాను అన్నాడు సాహితిని దగ్గరికి లాక్కుంటూ. పెళ్లి రోజు రానే వచ్చింది. ఇల్లంతా హడావిడిగా ఉంది. జయేంద్ర గారు వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తున్నారు. పెళ్లి బయట ఎక్కడో పెట్టుకోకుండా ఇంట్లోనే పెట్టించారు. మధ్యాహ్నానికి అర్జున్ సాహితి ఇద్దరినీ పసుపు నలుగులతో స్నానాలు పూర్తి చేయించి తయారు చేశారు. వచ్చిన వాళ్ళలో చాలామంది గుసగుసలాడుకున్నారు. అర్జున్కి ఎవరూ లేరు కాబట్టి జయేంద్ర ఎలా చెప్తే అలా పడి ఉంటారని అర్జున్ని అల్లుడిగా చేసుకుంటున్నాడు జయేంద్ర అని కొందరు, జయేంద్ర ఆస్తిని కొట్టేయడం కోసమే అర్జున్ సాహితిని తన వైపుకు తిప్పుకొని ఈ పెళ్లి చేసుకుంటున్నారని కొందరు మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు జయేంద్ర అర్జున్ చెవులకి చేరనే చేరాయి. ఇద్దరూ వినపడినట్టే నవ్వి ఊరుకున్నారు. ఇలాంటివన్నీ వినాల్సి వస్తుందని జయేంద్ర అర్జున్ని ఎప్పుడో హెచ్చరించారు. అర్జున్ సాహితిని కూర్చోబెట్టి పూజ చేయిస్తున్నారు. ఇంతలోనే మొదలైంది ఒక గందరగోళం. ఏమైందా అని గొడవ వైపు చూసిన వాళ్ళకి రవిచంద్ర కనిపించాడు. పక్కనే ఒక అమ్మాయి ఉంది. రవి ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో అంది ఆ అమ్మాయి. నేను చేసుకోలేనని చెప్పాను కదా అన్నాడు రవి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను రవి అంది ఆ అమ్మాయి ఏడుస్తూ. వెంటనే ఆ అమ్మాయి పేరెంట్స్ ఆ అమ్మాయి పక్కన వెళ్ళి నిలబడ్డారు. నీకేమైనా పిచ్చి పట్టిందా?
నిన్ను జరిగింది మన పరిచయం, ఇంతలోనే పెళ్లి చేసుకుని అడుగుతావా అన్నాడు రవి. పరిచయం ఎప్పుడు జరిగితే ఏంటి రవి, నాకు నువ్వు నచ్చావు, నేను కూడా బాగుంటానని నువ్వే చెప్పావు, మరి పెళ్లి చేసుకో అంటుంటే కుదరదంటావేంటి అంది ఏడుస్తూ. ఆగవే దరిద్రపు మొహమా, నిన్న పరిచయమైన వీడు నీకు నచ్చాడా? వాడి గురించి ఏమీ తెలియకుండా వాడిని ఎలా చేసుకుంటావే అంది ఆ అమ్మాయి తల్లి. నాకు అదంతా తెలీదమ్మా, తను పక్కనుంటే నేను సంతోషంగా ఉంటానమ్మా, తను ఎప్పుడు నన్ను నవ్విస్తూనే ఉంటాడమ్మా అంది. అయ్యో, నవ్వించినంత మాత్రాన వాడిని చేసుకుంటాననడం ఏంటి మూర్ఖత్వం కాకపోతే, నన్ను కూడా నవ్వించాడు, అలానే నేను వాడిని చేసుకోనా అంది మరొక అమ్మాయి. నువ్వు చాలా చాలా బాగున్నావు, పెళ్ళంటూ చేసుకుంటే నీలాంటి అమ్మాయిని చేసుకోవాలి అన్నాడు, మరి నేను కూడా చేసుకోనా వాణ్ణి అని మరో అమ్మాయి ముందుకొచ్చింది. చూస్తున్న వాళ్ళంతా నోరెళ్ళబెట్టేశారు ఆ సీన్స్ చూసి. రవిచంద్ర సాహితీల పెళ్లికి జయేంద్ర ఒప్పుకోలేదనే కోపంతో నాగమణి తన భర్త పెళ్లికి రాలేదు. ఏంట్రా రవి ఇదంతా అన్నాడు జయేంద్ర కోపంగా. ఏదో సరదాగా మాట్లాడాను మామయ్య, ఇలా పెళ్లి చేసుకోమంటారని నాకేం తెలుసు అన్నాడు రవిచంద్ర. చేసిన వెధవ పనులంతా చేసి నాకేం తెలుసు అంటావేంట్రా, ఆ అమ్మాయిలు కావాలని చెప్తున్నారా ఏంటి అన్నాడు. మామయ్య సరదాగా మాట్లాడడం తప్పంటారా అన్నాడు. సరదాగా మాట్లాడడం తప్పు కాదు, ఆ సరదా ఇతరులను కూడా ఇలా నలుగురిలో అవమానపరిచేలా ఉండకూడదు, చేసింది చాలు, ఇక నా పక్కనే ఉండు అన్నాడు జయేంద్ర. రవి ఏం మాట్లాడకుండా ఆయన పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. అక్కడున్న వాళ్ళంతా రవిని తలా ఒక్కొక్క రకంగా తిట్టారు. జయేంద్ర అందరికీ సర్ది చెప్పి ఆ విషయాన్ని అక్కడే శాంతింపజేశారు. మరుసటి రోజు ఉదయం అర్జున్ సాహితీల పెళ్లి జరిగిపోయింది. వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు. అర్జున్, నేను అల్లుడిగా ఉండాల్సిన ఇల్లు ఇది, కానీ నా అదృష్టం నువ్వు కొట్టేశావు, చూస్తాను మీరు ఎన్నాళ్ళు సంతోషంగా ఉంటారు అనేసి వెళ్ళిపోయాడు. రవి, ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకో, నేనే ఒక మంచి అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేస్తానన్నాడు జయేంద్ర. రవి ఆయన మాటలు పట్టించుకోలేదు. నాకంటూ ఒక రోజు వస్తుంది మావయ్య, ఆ రోజు వస్తాను మీకు బదులు చెప్పడానికి అన్నాడు. జయేంద్ర ఆ మాటలు పెద్దగా పట్టించుకోలేదు. జయేంద్ర ఉన్నన్ని రోజులు సాహితీ బాగానే ఉండేది. అనుకోకుండా జయేంద్ర ఒకరోజు ఆఫీస్లో ఉండగానే హార్ట్అటాక్కి గురయ్యారు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లిన సమయం దాటిపోయిందని డాక్టర్లు చేతులెత్తేశారు. జయేంద్ర మరణం సాహితీ అర్జున్లకి కృంగదీసేసింది. ఇద్దరు ఒకరినొకరు ఓదార్చుకుంటూ బాధను పంచుకుంటున్నారు. అర్జున్ ఆఫీస్ గురించి మర్చిపోయాడు. జయేంద్ర ఉన్నప్పుడు తను ఎలా నడప నడవాలో, ఏ అడుగు ఎలా ఆచితూచి వేయాలో చెప్పేవాడు. ఇప్పుడు ఆఫీస్ని ఎలా చూసుకోవాలో కూడా అర్జున్కి అర్థం కాలేదు. సాహి, ఆఫీస్ని నువ్వు నీ చేతుల్లోకి తీసుకో అన్నాడు. వద్దజ్జు, నాకు ఈ ఆఫీస్ వ్యవహారాలంటే చాలా చిరాకు, నీ ఇష్టం, అదంతా నీ బాధ్యతే అంది సాహితి. జయేంద్ర కూడా తన ఆస్తిని ఆఫీస్ని అర్జున్ పేరు మీదనే రాశాడు. అక్కడక్కడ కొన్న ప్రాపర్టీస్ మాత్రం సాహితీ పేరు మీదే రాశాడు. రోజులు గడిచే కొద్దీ అర్జున్ ఆఫీస్ పనుల్లో బిజీ అయ్యాడు. సాహితీ ఇంట్లో ఉంటూ ఇంటిని చూసుకునేది. మానస, నాకు సాహితీ మీద చాలా నమ్మకం ఉండేది. సాహితీ నాతో ఉన్నప్పుడు కూడా అలాగే ఉండేది. అందుకే నేను ఏ రోజు సాహితీ నుంచి అనుమానించలేదు. నా అతి నమ్మకం నన్ను ముంచేసింది. సాహితీ నన్ను వదిలి వెళ్ళిపోయింది. మా పెళ్లి తర్వాత వెళ్ళిపోయిన రవిచంద్ర మళ్ళీ మా జీవితాల్లోకి రాలేదు. మళ్ళీ ఇంతకాలం తర్వాత వచ్చాడంటే నాకేదో భయం. వాడు సామాన్యుడు కాదు. సాహితీతో ముద్దు పెట్టించుకున్నాడు. చాలామంది అమ్మాయిల్ని తన వెంట పడేలా చేసుకున్నాడు. వాడు ఎలాంటి మాయ మాటలు చెప్తాడో ఏంటో, అమ్మాయిలు వాడి వలలో అలా పడిపోతారు అన్నాడు గట్టిగా నిట్టూర్చి.
అర్జున్, నువ్వేం కంగారు పడకు, నాకు సాహితీలాగా ఊ ఊగిసలాడే మనసు లేదు. నా మనసు నువ్వు నా పక్కన ఉన్నా లేకపోయినా నిన్ను మాత్రమే కోరుకుంటుంది. అసలు రవిచంద్ర ఇంతకాలం తర్వాత ఎందుకు వచ్చాడో తెలుసుకోవడం చాలా ముఖ్యం అర్జున్. అది తెలుసుకోవాలంటే నువ్వు రవిచంద్రతో మాట్లాడడం చాలా అవసరం కాబట్టి వెళ్ళి మాట్లాడు అంది మానస. రేపు తీరిగ్గా అన్నీ మాట్లాడతానులే అన్నాడు అర్జున్ మానసని తన మీదకి లాక్కొని. దాదాపు వారం రోజుల ఎడబాటుని మర్చిపోవాలి అన్నట్టు మానస అతన్ని చుట్టేసి అతని పెదాల్ని అందుకుంది. అర్జున్ కూడా మానసని తన చేతులతో తడిమేస్తూ మరో లోకంలోకి తీసుకెళ్ళిపోయాడు. హాయ్ రవి అన్నాడు అర్జున్ ఉదయం హాల్లోకి రాగానే కనిపించిన రవిచంద్రాన్ని చూసి. ఓ వచ్చావా, ఈరోజు కూడా బయటికి రావేమో అనుకున్నానే అన్నాడు వ్యంగ్యంగా. ఇప్పుడు వచ్చేశాగా, సరే చెప్పు, ఎలా ఉన్నావు, మీ అమ్మా నాన్నలు ఎలా ఉన్నారు, పెళ్ళైందా లేక ఇంకా అమ్మాయిలకి మాటలు మా మాయ మాటలు చెప్తూ వాళ్ళ పేరెంట్స్తో తిట్లు తింటున్నావా అన్నాడు అర్జున్ కాస్త వ్యంగ్యంగానే. రవిచంద్ర కోపంగా చూశాడు అర్జున్ వైపు. పెళ్ళైందా లేదా అని అడిగావు, అందుకే అంత కోపమా అన్నాడు అర్జున్ నవ్వుతూ. నాకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు, ఇంకా నా భార్య కూడా నాతోనే ఉంది, నన్ను వదిలేసి ఎవరితోనూ వెళ్ళిపోలేదు అన్నాడు వెటకారంగా. ఆ మాట వినగానే అర్జున్ మొహం అదోలా అయిపోయింది. ఇప్పుడు మీ భార్య మీ నుండి వెళ్ళలేదని బాధపడుతున్నారా బావగారు అంది అక్కడికొచ్చిన మానస. రవిచంద్ర ఆశ్చర్యంగా చూశాడు మానస వైపు. మానస అతని భార్య వెళ్ళిపోవాలి అనడం కంటే తనని బావగారు అనడమే అతనికి వినపడింది. మానస, నువ్వు నన్ను బావ అన్నావు అన్నాడు ఆశ్చర్యంగా. ఇందులో ఇంత ఆశ్చర్యం ఏముంది బావగారు, మీరు తనకి బ్రదర్ అవుతారని అర్జున్ కూడా చెప్పాడులేండి. మీ మాటలు నమ్మను కానీ అర్జున్ మాటల మీద నాకు చాలా నమ్మకం ఉంది అంది అర్జున్ పక్కన కూర్చుని. అర్జున్ మానస భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాడు. మానస చిన్నగా నవ్వింది అర్జున్ వైపు చూసి. రవి, నీకొక ముఖ్యమైన విషయం చెప్పనా? అసలు సాహితి అలా వెళ్ళకపోతే నేను నా మనసుని మిస్ అయ్యేవాణ్ణి. తను నా జీవితంలోకి అడుగుపెట్టిన క్షణం నుండి నా జీవితంలో ఆనందం రెట్టింపైంది. ఇంకా చెప్పాలంటే అసలు సాహితి అనే వ్యక్తి నా జీవితంలో ఇంతకు ముందు ఉండేది అనే ధ్యాస కానీ ఊహ కానీ నా మనసులో లేదంటే అర్థం చేసుకో మానస నాలో ఎంతగా కలి కలిసిపోయిందో. ఇలాంటి భార్య దొరకాలంటే అదృష్టం రాసి పెట్టుండాలి. నాకు ఆ అదృష్టం దక్కింది చాలు, తన కోసం ఎంతమందినైనా వదులుకుంటా అన్నాడు ఆనందంగా. రవి ఈర్ష్యగా చూశాడు మానస వైపు. బావగారు మీరొక్కరే వచ్చారంటే అక్కని పిల్లల్ని అత్తయ్యని మామయ్యలు కూడా తీసుకురావాల్సింది కదా అంది మానస. అసలు నేనెందుకు వచ్చానో తెలిస్తే మీ ఆయన గుండె ఆగిపోతుంది మానస అన్నాడు రవి. మానస అర్జున్ ఒకరి మొఖాలొకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. ఏంటో చెప్పు ఆ విషయం అన్నాడు అర్జున్. సాహితి ఇప్పుడు నా దగ్గరుంది, తను మళ్ళీ ఇక్కడికి రావాలి అనుకుంటుంది, అది కూడా నీ భార్యగా అన్నాడు నవ్వుతూ. మానస పిచ్చిదానిలాగా చూసింది అర్జున్ వైపు. అర్జున్ నోరు తెరుచుకుని ఉండిపోయాడు. ఏంటి ఇద్దరు ఏం మాట్లాడుకున్నా సైలెంట్ అయిపోయారు అన్నాడు గట్టిగా నవ్వి. సాహితి నీ దగ్గర ఉండడం ఏంటి అన్నాడు అర్జున్.
తన అదృష్టం బాగోలేక వాడెవడో ఇక నువ్వు నాకు అవసరం లేదని వదిలేస్తే ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్ల మీద తిరుగుతూ నా కంటపడింది. ఎంతైనా మామయ్య కూతురు కదా, అలా వదిలేయలేక ఇంటికి తీసుకెళ్లాను. తను కాస్త కుదుట పడ్డాక విషయం అంతా తనే చెప్పింది. నిన్ను కాదనుకుని వద్దు అనుకుని ఎవరితోనే వెళ్ళిపోయిందంటగా, వాడు కూడా వద్దని వదిలేశాడట. మళ్ళీ అర్జున్ దగ్గరికి వెళ్ళే ధైర్యం లేదు అంటూ ఏడ్చింది. సరే అని తనకు నా ఇంట్లోనే చోటిచ్చాను. చాలా కాలంగా మా ఇంట్లోనే ఉంటుంది. నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. అసలు ఎంత ఆస్తి ఉండి పెళ్లి చేసుకున్న భర్త ఉండి కూడా సాహితీ ఎందుకు అలా పరాయి ఇంట్లో ఉండాలి? అందుకే సాహితీతో ఈ విషయం చెప్పాను. సాహితీ కూడా బాగా ఆలోచించి మళ్ళీ నీ దగ్గర రా నీ దగ్గరికి రావడానికి ఒప్పుకుంది. ఇక తనని ఇక్కడికి తీసుకురావాలని చూశాను. కానీ అప్పుడే నీకు మరో పెళ్లి జరిగిందని నాకు తెలిసింది. ఈ విషయం సాహితీకి కూడా చెప్పాను. అర్జున్ ఇలా మరో పెళ్లి చేసుకుంటారని నేను ఊహించలేదు రవి. తనకి నేనంటే ప్రాణం. అలాంటి నన్ను మర్చిపోయి మరో ఆడదానితో జీవితం పంచుకోవాలనుకొని నేను అనుకోలేదు. ఇక నా జీవితంలో ఏం మిగిలింది? ఎవరి కోసం ఇంకా ఈ బ్రతుకు? అర్జున్ నా తప్పుల్ని క్షమించి నన్ను దగ్గరకు తీసుకుంటాడనుకున్నానే, కానీ ఇప్పుడు తను నేనెవరో అన్నట్టు ప్రవర్తిస్తే నేను భరించలేను రవి అంది. సాయి, అసలు వెళ్ళి చూస్తేనే కదా ఆ పెళ్లి ఎంతవరకు నిజమో తెలిసేది. ఇక నాకు ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని ఆ రోజు రాత్రి సూసైడ్ ప్రయత్నం చేసింది. సమయానికి నా భార్య చూసింది కాబట్టి సరిపోయింది. లేదంటే తన ప్రాణాలతో ఉండేదే కాదు. తనని మళ్ళీ మామూలు మనిషిని చేయడానికే చాలా కష్టపడ్డాం. ఇప్పుడు నిన్ను తనని కలిపితే ఈ ఇంటిని నాకు రాసిస్తానని సాహితీ మాటిచ్చింది. అందుకే వచ్చాను. సాహితీ మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి, అది కూడా నీ భార్యగా. ఈ మానస విషయం నువ్వేం చేసుకుంటావో నాకు అనవసరం. సాహితీ ఇక్కడికి వస్తుంది. నువ్వు కుదరదు అంటే తన నీ మీద కేసు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇక నీ ఇష్టం, ఆలోచించుకో అనేసి అక్కడి నుండి తాపీగా వెళ్ళిపోయాడు. అర్జున్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. మానస మనసు మనసులో లేదు. సాహితీ మళ్ళీ వస్తుందా? వద్దు అనుకుని వెళ్ళిపోయిన తను మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఇక్కడికి వస్తుంది? అర్జున్ ఏం చేస్తాడు ఇప్పుడు? సాహితీని మళ్ళీ తన జీవితంలోకి ఆహ్వానిస్తాడా? ఏంటి ఇదంతా అనుకుని అర్జున్ అంది నిదానంగా. అర్జున్ మాట్లాడలేదు. అర్జున్ మాట్లాడవేంటి అంది అతని భుజాలు పట్టుకుని కుదుపుతూ. మానస, కాసేపు నన్ను ఒంటరిగా ఉండనివ్వు అన్నాడు కళ్ళు మూసుకొని. మానస ఏం మాట్లాడలేదు. సైలెంట్గా లేచి రూంలోకి వెళ్ళిపోయింది. ఈ రవిచంద్ర నిజంగానే మా గుండెలు బద్దలయ్యే విషయాన్ని మోసుకొచ్చాడు అనుకుంది మనసులో. చాలాసేపటి తర్వాత మానస రూంలో నుండి బయటకు వచ్చింది. అర్జున్ హాల్లో లేడు. కిచెన్లోకి వెళ్ళి చూసింది. పల్లి కాంతమ్మ ఇద్దరు ఏదో మాట్లాడుతూ మానసను చూసి ఆపేశారు. ఏమైంది పల్లి అంది మానస. ఏం లేదమ్మా అన్నాడు పల్లి. ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూసి ఆపేశారే, ఏం విషయం అంది సీరియస్గా. నిజంగా ఏం లేదమ్మా అంది కాంతమ్మ. పల్లి, అర్జున్ తర్వాత నేను నమ్మేది నిన్ను మాత్రమే, కానీ ఇప్పుడు నువ్వు కూడా నా దగ్గర ఏదో దాస్తున్నావు అంది బాధగా. అదేం లేదు మానసమ్మ, సాహితీ మేడం వస్తుందని ఇందాక ఆ రవిచంద్ర గారు చెప్పడం విన్నాం, దాని గురించే మాట్లాడుకుంటున్నాం అన్నాడు.
తను రావాలా వద్దా అంది వాళ్ళిద్దరిని గమనిస్తూ. రావాలని మేమెందుకు కోరుకుంటామమ్మా, ఇప్పుడు సాహితీ మేడం వస్తే మీ మధ్య దూరం పెరుగుతుందేమని భయపడుతున్నాం అన్నాడు పల్లి. సరే అర్జున్ ఎక్కడికి వెళ్ళాడు అంది. తెలీదమ్మా అన్నారు వాళ్ళు. మానస నేరుగా వెజిటేబుల్ షెడ్లోకి వచ్చింది. అక్కడ కూడా అర్జున్ కనిపించకపోవడంతో లోపలికి వెళ్ళి అర్జున్కి కాల్ చేసింది. ఎంతసేపు చేసినా అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే ఆఫీస్ నెంబర్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేసిన వాళ్ళు అర్జున్ ఆఫీస్కి రాలేదని చెప్పడంతో మానస మనసులో భయం మొదలైంది. అర్జున్ ఎక్కడికి వెళ్ళావు, నాతో ఒక్క మాట చెప్పకుండా కనీసం ఫోన్ అయినా లిఫ్ట్ చేయలేదు అర్జున్ అనుకుంటూ మళ్ళీ కాల్ చేసింది. అర్జున్ లిఫ్ట్ చేయలేదు. ఏం చేయాలో మానసకి తోచలేదు. సాయంత్రం అవుతుండగా అర్జున్ వచ్చాడు. మానస రూమ్లో నుండి బయటికి రాలేదు. ఉదయం నుండి ఆలోచనలతో మానస బుర్ర బాగా వేడెక్కిపోయింది పాపం. మానస అన్నాడు అర్జున్ రూమ్లోకి వచ్చి. అర్జున్ ఎక్కడికి వెళ్ళిపోయా ఉదయం నుండి అని అతని దగ్గరకు వచ్చింది. ఒక పని పూర్తి చేయడానికి వెళ్ళాను, నువ్వేంటి ఇలా ఉన్నావు, బాగా ఏడ్చావా అని మానస అతని దగ్గరకు లాక్కుని గుండెలకి హత్తుకున్నాడు. నువ్వు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఎంత భయం వేసిందో తెలుసా అంది అప్పుడు కూడా ఏడుస్తూ. ఎందుకు భయం, నేనేమైనా చేసుకుంటాననుకున్నావా? అంత పిరికివాడిని కాదు మానస, నీతో కలిసి జీవితాంతం సంతోషంగా బ్రతకాలి అనుకుంటున్నాను. అలాంటిది నిన్ను ఒంటరి చేసి నేను వెళ్ళిపోతానా? ఇంత భయపడతావని నేను అస్సలు ఊహించలేదు అన్నాడు నవ్వుతూ. నవ్వకర్జున్, నువ్వేదో చేసుకుంటావనే భయం కాదు నాకు, కానీ సాహితీ మళ్ళీ వస్తుందనే బాధలో మళ్ళీ మందులో మునిగిపోయావేమో అని భయపడ్డాను అంది. అలాంటిదేమీ జరగదు మానస, సాహితీ నా ఎదురుగా ఉన్నా సరే నేను బాధపడను. నిన్ను పెళ్లి చేసుకోకముందు నీతో నా జీవితాన్ని జీ కొత్త జీవితాన్ని ప్రారంభించకముందైతే ఖచ్చితంగా బాధపడేవాణ్ణి. సాహితీని మళ్ళీ నా జీవితంలోకి ఆహ్వానించలేక, అలా అని తనని మళ్ళీ వదిలేయలేక నరకం అనుభవించేవాణ్ణేమో. నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను సాహితీని పూర్తిగా మర్చిపోయాను. ఇప్పుడు తను నాకు పరాయిది. తను నా కళ్ళ ముందే పరాయి మగాడితో ఉన్నా నేను బాధపడను. నా గత జీవిత తాలూకు గుర్తులు నా మనసుల నుండి ఎప్పుడో చెరిపేశాను. ఇప్పుడు మనం మాత్రమే ఉన్నాం అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. Thank you Arjun అంది అతన్ని గట్టిగా హగ్ చేసుకుని. నువ్వు ఇలా ఆలోచిస్తావని తెలుస్తుంటే చెప్పి వెళ్ళేవాణ్ణి. సరే ఫ్రెష్ అయి వస్తాను అన్నాడు. ఇంకెప్పుడు ఇలా చెయ్యకు సరేనా అంది అతని బుగ్గ మీద చిన్నగా గిచ్చి. అలాగే అన్నాడు మానస నడుము చుట్టూ చేతులు బిగించి. వెళ్ళి ఫ్రెష్ అయి రాపో అంది మానస అతని చేతుల్ని తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ. వెళ్ళను అన్నాడు మానస మెడవంపులో ముద్దు పెట్టి. మానస అతని చేష్టలకి మైమరిచిపోయి అతని గట్టిగా హత్తుకుంది. I love you అన్నాడు మత్తుగా మానస చెవి దగ్గర. అర్జున్ నిజంగా నీలో ఏదో మాయ ఉంది అని అతనికి దూరంగా జరగడానికి ప్రయత్నం చేసింది. కానీ అతను వదలలేదు. మానస నడుము గట్టిగా తన చేతులతో బంధించేశాడు. వదులు అర్జున్, వెళ్ళి ఫ్రెష్ అవ్వు అంది. సరే అని మానసని వదిలేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు.
అర్జున్ ఏ పని పూర్తి చేయడానికి వెళ్ళాడు? సాహితీ రావడం కన్ఫర్మ్. తను వచ్చాక ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాడా, లేదా తన్ని రాకుండానే ఆపాలని చూస్తున్నాడా? నేను అడిగేంత వరకు చెప్పేలా లేడే. సాహితీ వచ్చినా నేను మాత్రం నీ సొంతమే అంటున్నాడు. ఇలాంటప్పుడు నేను ఇంకా ప్రశ్నలతో విసిగించడం సబబా? ఇప్పుడు అడగాల వద్దా అని ఆలోచనలో ఉండగానే అర్జున్ బయటకొచ్చాడు. ఏంటి ఆలోచనలు అన్నాడు చిటిక వేసి. అడగాల వద్దా అని త తలదించుకుంది. ఏ విషయమైనా సరే నువ్వు నిరభ్యంతరంగా అడగచ్చు మేడం అన్నాడు కన్ను కొట్టి. అర్జున్, ఈరోజు నువ్వు చేసిన ముఖ్యమైన పని ఏంటి అంది టక్కున. ఖచ్చితంగా చెప్పాలా అన్నాడు కళ్ళెగరేసి. నాకు టెన్షన్గా ఉంది అర్జున్ అంది అతని దగ్గరికి వెళ్ళి భుజాన్ని పట్టుకుని. ఏం లేదు మానస, సాహితీ వెళ్ళిపోయినప్పుడు తన కోసం కంప్లైంట్ ఇచ్చాను, మళ్ళీ రిటర్న్ తీసుకున్నాను. ఈ విషయం లాయర్ గారికి తెలుసు, అందుకే ఆయన్ని కలవడానికి వెళ్ళాను. సాహితీ తిరిగి వస్తుందని చెప్పాను. ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత తను వచ్చిన తన భార్య స్థానం తను దక్కించుకోలేదు, కానీ ఈ ఆస్తులన్నీ ఆమె తండ్రివి కాబట్టి నీ మీద కేసు పెడితే తేలడానికి చాలా సమయం పడుతుంది. నువ్వే తన తండ్రి చేత బలవంతంగా రాయించుకున్నావని, తనని మానసికంగా హింసించి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టావని, ఇలాంటి వాదనలతో తన ఆస్తి తను మళ్ళీ దక్కించుకోవడానికి అవకాశం ఉంది అన్నాడు. నువ్వేం చెప్పావు అంది. నాకు సాహితీ ఆస్తులు ఏవీ అక్కర్లేదు, అన్నిటినీ తన పేరు మీదకే రాసి ఇచ్చేస్తాను, కానీ నా జీవితంలోకి మాత్రం మళ్ళీ రాకుండా చూడమని చెప్పాను. ఆయన సరే అన్నారు. సాహితీ ఆస్తులకి సంబంధించిన పేపర్లు రెడీ చేయించి వచ్చాను అన్నాడు. నిజంగా మంచి పని చేశారు అంది మానస. మానస, మొన్న నీ పేరు మీద కొన్న స్థలంలో ఇల్లు కట్టుకుని వెళ్ళిపోదాం సరేనా అన్నాడు మానస కళ్ళలోకి చూస్తూ. మన మధ్య ఎలాంటి గొడవలు రాకుండా ఉంటే చాలు అర్జున్, ఎక్కడైనా సరే నీతోనే కలిసి ఉంటాను అంది. చాలా thanks మానస, ఇదంతా జయేంద్ర మీ మీద రాసిన ఆస్తి మీరెందుకు వదులుకోవడం, అలాంటి మాటలు చెప్తావేమో అని కాస్త భయపడ్డాను అన్నాడు. నేను అలా ఎందుకు చెప్తాను అర్జున్ అంది. మానస, ఒకసారి ఆస్తి, డబ్బు, అధికారం, దర్పం వీటికి అలవాటు పడ్డాక అవి లేకుండా బ్రతకడం చాలా కష్టం. నేను ఆ ఆఫీస్కి బాగా అలవాటు పడిపోతే ఈరోజు ఇంత ఈజీగా వదులుకునేవాడిని కాదేమో. నాకు ఎప్పటి నుండో ఈ బంధంలో నుంచి విముక్తిని కావాలని ఉంది, అందుకే ఇదంతా నాదే అనుకోలేదు. ఇప్పుడు సాహితీ ఆస్తిని సాహితీకి ఇచ్చేయాలనికి వెనకాడ్డం లేదు అన్నాడు. నాకు కావాల్సింది సాహితీ మన జీవితంలోకి రాకుండా ఉండడం, ఈ ఆస్తులు కాదు. అవసరం అనుకుంటే నేను జాబుకు వెళ్తాను అంది. ఇప్పట్లో అవసరం లేదు, రాదు అని అనుకుందాం సరేనా అన్నాడు. సరే అంది అతని పెదాల మీద చిన్నగా ముద్దు పెట్టి. ఏంటి అర్జున్, సాహితీని పిలుచుకొని రమ్మంటావా అన్నాడు రవిచంద్ర నవ్వుతూ. ఆ నవ్వులో అర్జున్ని బాధ పెడుతున్నాను అని ఆనందం ఉంది. ఖచ్చితంగా తను రావాల్సిందే రవి, నాకు ఎప్పటి నుండో ఒక కోరికుంది, తను వస్తే నెరవేరుతుంది అన్నాడు అర్జున్ కూడా ఆనందంగా. నిజంగానా అన్నాడు రవి ఆశ్చర్యంగా. నిజంగానే తన్ని రమ్మని చెప్పు, నాకేం ప్రాబ్లం లేదు, కానీ ఒక విషయం మాత్రం తనకి ఖచ్చితంగా చెప్పు, ఇక ఎప్పటికీ తనకు నా భార్య స్థానం మాత్రం దక్కదని, ఆ స్థానం కోసమే తను వస్తుంటే వృధా ప్రయత్నం అని చెప్పు అన్నాడు. అది చూద్దాం, తనని చూశాక కూడా నువ్వు ఇలాగే ఈ మాట మీదే ఉంటావేమో అన్నాడు. ఖచ్చితంగా ఇదే మాట మీద ఉంటాను అన్నాడు అర్జున్.
నవ్వుతూ. సరే ఆలస్యం ఎందుకు, రమ్మని చెప్తానులే అని రవి వెళ్ళిపోయాడు. అర్జున్, ఎందుకు వాడిని అలా రెచ్చగొడతావు అంది మానస. మనం భయపడుతుంటే చూసి ఆనందించాలనుకుంటున్నాడు, అలాంటి అవకాశం మనం వాడికి ఎందుకు ఇవ్వాలి అన్నాడు అర్జున్. అది నిజమేలే అని మానస సైలెంట్ అయిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.